జై భారత్. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఒక అద్భుతమైన కథతో మేము ముందుకు వచ్చేసాను. మరి కథలోకి వెళ్దామా? ఒక 15 సంవత్సరాల అమ్మాయి షాపింగ్ చేస్తూ బజార్కు వెళ్తుంది. ఆ చుట్టూ తిరుగుతూ తిరుగుతుంటే ఒక అందమైన చిలకలు అమ్మే షాప్ కనబడుతుంది. లోపలికి వెళ్తుంది. తనకు నచ్చిన చిలకను కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇంటికి తీసుకొచ్చి దానికి ఒక అందమైన పంజరం తయారు చేస్తుంది. బాల్కనీలో పెడుతుంది. ఎందుకంటే పీస్ఫుల్ గాలి వెలుతురు తగలాలని చెప్పేసి పెట్టేస్తుంది. అది కూడా మంచిగా తనకు ముచ్చట్లు చెప్తూ ఉంటుంది. బయటికి తీసినప్పుడు దాని నెత్తి మీద హ్యాండ్స్ మీద ఎగురుతూ ఉంటుంది. మళ్ళీ పంజరంలో పెట్టేస్తుంది. అలా 2-3 రోజులు అయ్యాక అది అందులో పడి పడి నెస్ట్లోనే పడుకుండిపోతుంది. ఏంటి ఇలా అయిపోయింది, నిన్న మొన్న బాగానే ఉంది హుషారుగా, మంచిగా చిలక పలుకులు పలుకుతూ ఉంది కదా, ఇప్పుడేంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి చెప్తుంది యజమానితో. ఏంటయ్యా 2-3 రోజులు బాగానే ఉంది, ఈరోజు నాలుగో రోజు ఇలా పడిపోయింది, అసలు ఉలుకు లేదు పలుకు లేదు మాట లేదు, నాకు మంచి చిలకని ఇవ్వలేదు నువ్వు అని చెప్పేసి అంటుంది. అప్పుడు అంటాడు, మరి నువ్వేం చేసావు ఈ చిలకని అని అంటే, నువ్వు చూసావు కదా ఈ నెస్ట్ ఎంత బాగుందో, మంచి పంజరం తయారు చేశాను, దీనికి మంచి అలంకరణ చేశాను, బాల్కనీలో పెట్టాను, వెలుతురు గాలి అన్నీ వచ్చే చోట పెట్టాను, మంచిగా పలకరిస్తూ ఉన్నాను అని చెప్పి అన్ని చెప్తుంది. అవును కదా, అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకు ఇలా పడిపోయింది, మరి దీనికైనా తిండి పెట్టారా అని అడుగుతారు. అయ్యో నాకు తెలియదు కదా, మరి దీనికి కనీసం గింజలో పండ్లో ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి చెప్పగానే, అయ్యో నాకు తెలియదు ఆ విషయం అని చెప్పేసి అంటుంది. ఒకసారి ఆలోచించండి, 15 సంవత్సరాల అమ్మాయి ఒక పక్షికి గింజలు పెట్టాలన్న విషయం తెలియదని చెప్పి మనం అనుకుంటామా? అలాగే ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో కూడా కార్లు, బంగ్లాలు, ఎన్నో రకాల వస్తువులు కొనుక్కుంటూ ఉంటాం. వాటికిచ్చిన వాల్యూ మనం ఎంతో సున్నితమైన పేరెంట్స్కి కానీ, పిల్లలకు కానీ, హస్బెండ్కి కానీ, వైఫ్కి కానీ, మంచి స్నేహితులకు కానీ ఆ టైంని ఇవ్వలేకపోతున్నాము. నేటి తరం వారు అందరూ కూడా చుట్టూ ఉన్న విలువైన బంధాలకి అన్ని రకాల సౌకర్యాలు, వసతులు కల్పించాము అనుకుంటున్నాం, కానీ విలువైన సమయాన్ని, ప్రేమని ఇవ్వలేకపోతున్నారు. ఇలాగే మనం బంధాలకి ఎక్కువ టైం కేటాయించకపోతే ఆ చిలకైతే ఎలాగో ఫుడ్ లేకుండా నీరసంగా పడిపోతుంది, ఆ బంధాలు కూడా నిరుత్సాహంగా పడిపోతాయి. కాబట్టి మనం ఎంతో కొంత మంచి టైంని మన పిల్లలకి, భర్తకి, భార్యకి, మన తల్లిదండ్రులకి, అత్తమామకి, మంచి స్నేహితులకి కూడా అలా మంచి టైంని ఇస్తేనే అన్ని బంధాలు కోల్పోకుండా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ లైఫ్లో ఆలోచించండి. కొనుక్కున్న వస్తువులే కాదు, మన కలుపుకుంటున్న బంధాలకు కూడా విలువ ఇవ్వండి, కొంత టైం ఇవ్వండి. Thank you.